ఛానల్లోకి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై 10వ తేదీన గురు పౌర్ణమి రోజున వృశ్చిక రాశి వారు ఏం చేయాలి, ఎలాంటి పరిహారాలు చేయడం వల్ల వీళ్ళ జీవితం బాగుంటుందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వ్యక్తులని వృశ్చిక రాశి కిందికి పరిగణిస్తారు. వృశ్చిక రాశి వారికి బుధగ్రహం బాగా కలిసి వస్తుంది. వీరికి బుధుడు అనుకున్నట్లుగా ఉంటాడు కాబట్టి వీరి మాటే శాసనం అవుతుంది. వీరు ఏదైనా సరే మాట్లాడినా డబ్బు కిందికి కన్వర్ట్ అవుతుంది. మీకు ఐశ్వర్యం తెచ్చిపెడుతుంది. వ్యాపారంలో అన్ని అనుకూలంగా ఉంటుంది. వీరికి కాస్త మిశ్రమ ఫలితాలు ఇచ్చినా వ్యాపారంలో బాగానే ఉంటుంది. అలాగే మీరు కాస్త నోరు అదుపులో పెట్టుకోండి. మీ నోరే మీకు శత్రువు అవుతుంది. మీరు ఎంత సైలెంట్గా ఉంటే మీకు అంత శుభ ఫలితాలు కలుగుతాయి. శుభకార్యాలు కూడా జరగబోతున్నాయి. కొంచెం పట్టు విడుపు ఉండండి. మీ పిల్లలతో వాదనాలు తగ్గించుకోండి. అలాగే ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాలు విజయం అవుతాయి. ఆకస్మిక ధనలాభం కూడా వస్తుంది. వ్యాపారంలో అంచనాల కన్నా మిన్న అనేక మార్గాల ద్వారా ఆదాయం పెరిగి ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. అలాగే ఊహించని లాభాలు కూడా తెచ్చిపెడుతుంది. నూతన గృహం. వృశ్చిక రాశి వారి వ్యక్తిత్వం ఇలా ఉంది. అలాగే విద్యార్థులకు కాస్త కష్టపడాలి. స్త్రీలకు రాజయోగం పడుతుంది. వీరి అదృష్ట సంఖ్యలు 4, 6, 8. వాహనాలు నడిపేటప్పుడు కాస్త జాగ్రత్త ఉండండి. అలాగే గత సంవత్సరం కన్నా పోలిస్తే ఈ సంవత్సరం మీకు చాలా బాగుంది. వృశ్చిక రాశి వారికి పంచమ స్థానంలో శని అనుకూలంగా వ్యవహరించినప్పటికీ అష్టమ గురువు ప్రభావం వల్ల ఆరోగ్య విషయాల యందు ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కొంతమేర ఇబ్బంది పెట్టును. మానసిక సమస్యలు కొంత అధికమయ్యే సూచనలు కలుగుతున్నాయి. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగం శుభ ఫలితాలు కలుగుతుంది. పని ఒత్తిళ్లు వంటివి వేధించవచ్చు. వృశ్చిక రాశి విద్యార్థులకు ఈ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వచ్చును. కాస్త కష్టపడాలి. ఆరోగ్య విషయాల్లో విద్యార్థులు జాగ్రత్త వహించాలి. ఈ రాశి స్త్రీలకు కుటుంబ సౌఖ్యము, ఆనందము కలుగును. పని ఒత్తిళ్లు ఏర్పడు సూచన. ఆరోగ్య విషయం యందు శ్రద్ధ వహించండి. మానసిక ఒత్తిళ్లకు దూరంగా ఉండండి. ప్రతి విషయాన్ని మనసు లోతుల్లోకి తీసుకోకండి.
అలాగే రాజకీయ నాయకులకు మధ్యస్థ సమయం. రైతాంగానికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకు లాభ ఆదాయం చాలా ఎక్కువ ఉంది. సినీ రంగ, మీడియా రంగాల వారికి అనుకూలమైనటువంటి సంవత్సరం. వ్యాపార సంబంధించిన నిర్ణయాలు శుభ ఫలితాలను ఇచ్చును. ఈ జూలై మాసంలో మీకు అనుకూలంగా ఉంది. వస్త్రప్రాప్తి, స్నేహ కలహములనుంటాయి. దేవాలయ దర్శనములు, కుటుంబం నందు సౌఖ్యము, పెద్దవారితో సంప్రదింపులు చేస్తారు. మీరు చేసే పనిలో ఆటంకాలు ఏర్పడతాయి. ధనలాభం ఉంటుంది. కార్యజయములుంటాయి. ఈ రాశి వారికి కొన్ని లాభాలతో పాటు నష్టాలు కూడా ఉన్నాయి. అది మీకు అనుకూలంగా కావాలనుకుంటే
రేపు గురు పౌర్ణమి కాబట్టి మీరు దత్తాత్రేయ స్వామి ఆలయానికైనా సాయిబాబా ఆలయానికైనా వెళ్ళి మీరు అక్కడ జిలేబీ కానీ లడ్డు కానీ పంచండి.
చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు, చిన్న చిన్న సమస్యలు అన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు. అలాగే వృశ్చిక రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం గురు దక్షిణమూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఆరోగ్య సమస్యలు తొలగిపోవడానికి దక్షిణమూర్తిని పూజించండి. గురువారం గురు పౌర్ణమి కావున దక్షిణమూర్తి స్తోత్రం మీరు పఠించినట్లయితే మీకు చిన్న చిన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. తాంబూలం శనిగలను ముత్తైదులకు సమర్పించండి. శనిగల ప్రసాదాన్ని ఆలయంలో పంచిపెట్టండి. గురు పౌర్ణమి రోజున మీరు ఇలా చేయడం ద్వారా మీకు ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. అది ఎలాగంటే వ్యాపారంలో అయినా ఉద్యోగంలో అయినా మీకు ప్రమోషన్ కానీ లాభాలు కానీ రావచ్చు. జులై 10వ తేదీన గురు పౌర్ణమి కావున మీరు పసుపు రంగు దుస్తులు ధరిస్తే మీకు అంతా శుభం కలుగుతుంది. గురుబలం కూడా మీకు అనుగ్రహం ఉంటుంది.